Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పుకైతే అందంగా చీర కట్టి ఆడపిల్లలాగా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే పెళ్లి వాళ్ళు రానే వస్తారు. ఇంకా కనకం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా రండి అని చెప్పి వాళ్ళని లోపలికి తీసుకొచ్చి ఇంకా మర్యాదలు చేస్తూ ఉంటారు. ఇంతలో పెళ్లి కొడుకు తండ్రి, చూడండి అమ్మాయి మా అబ్బాయికి బాగా నచ్చింది, మీరు అమ్మాయి ఎలా ఉంటే అలాగే తీసుకురండి, హడావుడి ఏమీ చేయకండి. ఇంకొక మాట, మాకు అమ్మాయి మాత్రమే చాలు, మాకు మీ నుంచి ఎటువంటి కట్నాలు అవసరం లేదు. మా అబ్బాయి కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తున్నాడు, వాడికి ఇంతవరకు ఏ పిల్ల నచ్చలేదు, కానీ మీ అమ్మాయిని చూడగానే చేసుకుంటే తిననే చేసుకుంటానని చెప్పాడు అని చెప్పి ఇక పెళ్లి కొడుకు తండ్రి పెళ్లి కొడుకు గురించి డీటెయిల్స్ మొత్తం ఇంట్లో కుటుంబానికి చెప్తాడు. అంతా విన్న స్వప్న లోపలికి వచ్చి, అప్పు నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివే, అసలు ఒక్క రూపాయి కట్నం కూడా ఆశించటం లేదు, పైగా నిన్ను చూడగానే అతను ఇష్టపడ్డానని నిన్ను నిన్నుగానే పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చాడు. ఇన్ని రోజుల నుంచి నువ్వు ఎట్లాంటి వారి కోసం ఎదురు చూస్తున్నావో అట్లాంటి అబ్బాయే నీ జీవితంలోకి వచ్చాడు అని చెప్పడంతో ఆ మాటలకి ఒక్కసారిగా కావ్య కూడా, అవునప్పు నిజంగానే నువ్వు నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవించావు, ఇక నుంచైనా ఈ పెళ్లి చేసుకున్న తర్వాత సంతోషంగా ఉంటావని ఆశపడుతున్నాను అని చెప్పి ఇంకా అప్పుని తీసుకుని అక్కడ పెళ్లి వాళ్ళ దగ్గర కూర్చోపెడతారు. అప్పుని చూసిన పెళ్లి కొడుకు అలాగే వాళ్ళ అమ్మా నాన్న కూడా అప్పుని ఇష్టపడతారు. ఇంకా పెళ్లి ఖాయం చేసుకోమని చెప్తారు. పంతులు గారండి, పెళ్లికి ఏదైనా దివ్యమైన ముహూర్తం పెట్టండి అని చెప్పి కనకం అడగడంతో కనకం మాటలకి పంతులు గారు, అమ్మా వచ్చే శుక్రవారం నాడు దివ్యమైన ముహూర్తం ఉంది, ఇది దాటితే మళ్ళీ వీళ్ళిద్దరి జాతకరీత్యా సంబంధాలు ముహూర్తాలు కొంచెం లేటుగా ఉన్నాయి అని చెప్పడంతో వెంటనే పెళ్లి కొడుకు అమ్మా నాన్న అదే ఖాయం చేసేయండి అని చెప్పి మాట్లాడడంతో ఒక్కసారిగా కృష్ణమూర్తి, అది ఏవండి అంత దగ్గరగా అంటే పెళ్లి పనులు అని అంటూ ఉంటే, చూడండి పెళ్లి మేమే చేసుకుంటాం, మాకు ఒక్కగాని ఒక్క కొడుకు, వాడికి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం, అన్ని ఏర్పాట్లు మేమే చూసుకుంటాం, మీరు అమ్మాయిని తీసుకుని కళ్యాణ మండపానికి రావడమే కదా అని చెప్పి ఇక ఆయన చెప్పడంతో ఆ మాటలకి అందరూ కూడా నవ్వుతారు. సరే ఇక బయలుదేరుతామని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పు వెంటనే తన బట్టలు మార్చుకొని ఎవరితో మాట్లాడకుండా బయటకైతే వచ్చేస్తుంది. అప్పు వెంట కావ్య అలాగే స్వప్న వెంట పడుతూ, అప్పు ఏమైందే, ఎందుకలా మౌనంగా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే పక్క నుంచి స్వప్న, ఏంటప్పు, నిన్ను చూస్తుంటే ఈ పెళ్లి నీకు ఇష్టం లేదేమో అనిపిస్తుంది, నిజమేనా అన్నట్టుగా ఇక స్వప్న కూడా అడుగుతుంది. అది కాదక్కా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని కాదు, కాకపోతే నాకే ఎందుకో అని చెప్పి ఇంకా అప్పు ఏదో చెప్పబోతుంటే ఉన్నట్టుండి అక్కడ కళ్యాణ్ ప్రత్యక్షమవుతాడు. కళ్యాణ్ని చూసిన కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా కవిగారు కళ్యాణ్ అని ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. మీరేంటి ఇక్కడికొచ్చారు అని అంటుంటే వెనుక నుంచి రాజ్ కూడా నేనే తీసుకొచ్చాను అని చెప్పి ఇక రాజ్ ఆ పక్కకంటూ వచ్చి నుంచుంటాడు. ఏమైందండి, కళ్యాణ్ని తీసుకురావడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటుంటే ఇక జరిగింది మనకి చూపిస్తూ ఉంటారు. రాజ్ కళ్యాణ్తో మాట్లాడిన తర్వాత కళ్యాణ్కి బాధ కలిగేలా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన తర్వాత కళ్యాణ్ తనలో తను కుమిలిపోతాడు. ఇక కళ్యాణ్ తట్టుకోలేక రాజ్ గదిలోకి వెళ్తాడు. రాజ్, ఏంట్రా ఇలా వచ్చావు, ఏమైంది అని అడగడంతో, అది అన్నయ్య, నేనిలా ఆలోచించడం తప్పో రైటో నాకైతే తెలీదు, కానీ ఇంకా నా మనసులోనే ఇది దాచిపెట్టుకుని నాలో నేను కుమిలిపోలేను. ఇప్పటికే ఒక్కసారి రాంగ్ స్టెప్ వేశాను, మళ్ళీ నేను చేసింది కరెక్ట్ అని నమ్మకుండా నీతో మాట్లాడదామని వచ్చాను అని అంటుంటే దానికి రాజ్ కళ్యాణ్ వైపు చూస్తూ, చెప్పు కళ్యాణ్ చెప్పు, దేని గురించి అసలు నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి రాజ్ డైరెక్ట్గా కళ్యాణ్ని అడిగేస్తాడు. ఇక కళ్యాణ్ కూడా జరిగిందంతా దాచిపెట్టకుండా తన మనసులో అప్పు గురించి ఏదైతే అనుకుంటున్నాడో ఆ విషయాన్ని రాజ్ ముందు బయట పెడతాడు. రాజ్, చూడు కళ్యాణ్, ఎవరినైనా ప్రేమిస్తే ధైర్యంగా చెప్పాలి. ఇలా పిరికివాడిలాగా ప్రేమను నీ మనసులోనే దాచుకుని నీలో నువ్వు కుమిలిపోకూడదు అని అంటుంటే, అది కాదన్నయ్య, ఇంతవరకు నా వల్ల అప్పుకి ఎంతో అవమానం జరిగింది. అనామిక చేసిన గొడవ వల్ల వాళ్ళ కుటుంబం చాలా కృంగిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్పును నేను ప్రేమిస్తున్నాను, అప్పును నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి వాళ్ళ ముందు వెళ్ళి నిలబడి చెప్పే ధైర్యం నాకు లేదు అని చెప్పి ఇంకా కళ్యాణ్ చెప్తుంటే, చూడు కళ్యాణ్, నువ్వు ఒక్కసారి తప్పు చేశావని ప్రతిసారి అదే తప్పు ఎందుకు జరుగుతుంది చెప్పు. అప్పు నీకు సరైన జోడి, నిన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకుంది. మీ ప్రేమని నేను ఒప్పుకుంటున్నాను, కానీ అక్కడ వేరే అబ్బాయి ముందు పెళ్లి కూతురులా కూర్చుని ఉన్న అప్పుకి చెప్పావా? మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైన అప్పుకి ఈ నిజాన్ని చెప్పు, చాలా సంతోషిస్తుంది అని అంటుంటే, అది కాదన్నయ్య, ఒకప్పుడు అప్పు నన్ను బాగా ప్రేమించింది, కానీ ఆ ప్రేమని తెలుసుకోలేక అనామిక మాయలో పడిపోయాను. ఇప్పుడు తను నన్ను స్నేహితుడులాగే చూస్తుంది. ఇలాంటప్పుడు నేను వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే వాళ్ళు అని అంటుంటే, రేయ్ అప్పు ఒక్కసారి నిన్ను ప్రేమించడం మొదలుపెట్టింది అంటే అది చచ్చే వరకు ఆ ప్రేమ అలాగే ఉండిపోతుంది. మనసులో ఒకరిని పెట్టుకొని మరొకరిని పెళ్లి చేసుకుని తను ఎన్నటికీ సంతోషంగా ఉండలేదు. అప్పు కోసం ఇంతలాగా పరితపిస్తున్నావు, తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నావు, నువ్వు నీ ప్రేమని గెలిపించుకో అని చెప్పి ఇక రాజ్ కళ్యాణ్ని తీసుకుని బయలుదేరతాడు. ఆ విషయాన్ని రాజ్ అయితే కావ్య అలాగే స్వప్నలకి చెప్పడంతో ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇక అప్పు అయితే కళ్యాణ్ని చాలా ఎమోషనల్గా చూస్తూ అందరి ముందు కళ్యాణ్ని హక్ చేసుకుంటుంది. అలా ఇద్దరు ఒకరికొకరు దగ్గరవుతారు. ఇది ఇలా ఉండగా రుద్రాణి అయితే కళ్యాణ్ మనసులో ఇంకా అప్పు ఎక్కడ స్థానం సంపాదించేస్తుందో, వాళ్ళు ఎక్కడ పెళ్లి చేసేసుకుంటారా అని కంగారులో ఎలా అయినా సరే కళ్యాణ్కి తనే మరొక అమ్మాయికిచ్చి పెళ్లి చేయాలని చెప్పి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి, నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసు, నీ బాధకి కారణమేంటో కూడా నాకు తెలుసు అని అంటుంటే ధాన్యలక్ష్మి ఆశ్చర్యంగా ఇంకా రుద్రాణి వైపు చూస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి అలా చూస్తున్నావు? నేను ఏం చెప్తున్నానా అనే కదా. అవును, నువ్వెంతలాగా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే కళ్యాణ్ జీవితం అలా అయిపోవడానికి కారణం ఆ అనామిక. దానివల్లే కదా నువ్వు ఎంతలాగా కుమిలిపోతున్నావో. కళ్యాణ్ జీవితం బాగుండాలన్నా, మళ్ళీ కళ్యాణ్ నార్మల్ మనిషి కావాలన్నా తనకి మరొక అమ్మాయిని చూసి పెళ్లి జరిపించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? ఇప్పటికిప్పుడు పెళ్ళంటే కళ్యాణ్ ఒప్పుకోవద్దు, అయినా పెళ్లి కూతురు కూడా సిద్ధంగా ఉండాలి కదా అని అంటుంటే, చూడు ధాన్యం, పెళ్లి కూతురు సిద్ధంగానే ఉంది, అదంతా నేను చూసుకుంటాను. ముందు నువ్వు కళ్యాణ్ని పెళ్లికి ఒప్పించు. నా ప్రాణ స్నేహితురాలు తను చాలా మంచిది, తన కూతురు అంతకంటే మంచిది. ఒక విధంగా చెప్పాలంటే కావ్యాన్ని చూసావు కదా, అలాగే తను కూడా అలాగే ఉంటుంది, అంత నిదానంగా ఉంటుంది. అందుకే మన కళ్యాణ్కి సరైన జోడి అనిపించింది. నేను కళ్యాణ్ గురించి అంతా మాట్లాడాను, వాళ్ళకి అన్ని విధాలుగా కళ్యాణ్ నచ్చేశాడు. ఇక నువ్వు వాళ్ళతో పెళ్లి సంబంధం మాట్లాడడమే లేటు అని చెప్పి ఇంకా చెప్పిన మాటలకి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, రుద్రాణి నువ్వు చెప్పిందంతా బాగుంది కానీ అంటుంటే, చూడు ధాన్యలక్ష్మి, కానీ కీని ఇదంతా కాదు, కళ్యాణ్ని పెళ్లి కొప్పించు, తనతో పెళ్లి జరిపించు, నువ్వనుకున్నట్టుగానే కళ్యాణ్ సంతోషంగా ఉంటాడు. ఏ కళ్యాణ్ సంతోషంగా ఉంటే నీకు ఇష్టం ఉండదా అని చెప్పి ఇక రుద్రాణి అడగడంతో ఆ మాటలకి లేదు లేదు రుద్రాణి, నువ్వన్న మాటలకి నాకు అన్ని విధాలుగా నచ్చింది, కానీ కళ్యాణ్తో ఎలా మాట్లాడాలని ఆలోచిస్తున్నాను అని అంటుంటే, ముందు ఈ విషయాన్ని అన్నయ్యతో చెప్పు, ప్రకాష్ అన్నయ్య నువ్వు కలిసి కళ్యాణ్ని ఒప్పించండి అని చెప్పి అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే ఏవండి, వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారు, కానీ అక్కడ చూస్తే అమ్మ అలాగే నాన్న మరొకరితో పెళ్లి సంబంధాన్ని ఖాయం చేశారు. పైగా వచ్చే శుక్రవారమే ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు వెళ్ళి ఈ విషయాన్ని ఇంట్లో ఎలా చెప్పాలి అని అంటుంటే, చూడు ఈ పెళ్ళి ఆపే పని నేను చూసుకుంటాను, ఇక వీళ్ళిద్దరికీ ఎలా పెళ్లి చేయాలో నువ్వు ఆలోచించు అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యతో చెప్తాడు. ఆ మాటలకి పక్కన ఉన్న స్వప్న, రాజ్ నేను కూడా నీకు సహాయం చేస్తాను, మంచి పని చేయాలంటే కష్టం కానీ చెడ్డ పని చేయాలంటే చాలా ఈజీ. ఎంతైనా రాహుల్ రుద్రని అత్తగారితో ఉంటున్నాను కదా, కాస్త వాళ్ళ కల్లింగ్ బ్రెయిన్ నాకు కూడా ఉంది అని చెప్పి ఇక స్వప్న కాసేపు సరదాగా మాట్లాడేసరికి అందరూ నవ్వుతారు. మొత్తానికి ఇక రాజ్ అనుకున్నట్టు కళ్యాణ్ అప్పులని ఒక్కటి చేస్తున్నాడు. ఇక వీళ్ళిద్దరి పెళ్ళి వీళ్ళందరూ కలిసి ఎలా చేస్తారు? ఆల్రెడీ సంబంధాన్ని ఖాయం చేసిన కనకం కృష్ణమూర్తులకు అప్పు అలాగే కళ్యాణ్ పెళ్లి గురించి కావ్య ఏ రకంగా చెప్తుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends.